కడప జిల్లా బిక్కోడూరు మండలం చెరువులో ఉపాధి పనులు చేస్తున్న కూలీలకు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి, తిప్పలూరు రామమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. చెరువులో పనిచేస్తున్న వారి దగ్గరికి పోయి కూలీలకు 600 ప్యాకెట్ల మజ్జిగ పంపిణీ చేసి అనంతరం ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ అందుతుంది. దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా ఏడాదికి 15,000 రూపాయలు, పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం, ఇలా ఎన్నో పథకాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వర్తిస్తాయని ఆయన అన్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు కూటమి అభ్యర్థి అయిన బొజ్జ రోషన్న కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా కడప ఎంపీ భూపేష్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తిప్పలూరు రామ్మోహన్ రెడ్డి, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2024 సంబంధించినటువంటి సార్వత్రిక ఎన్నికలు అంటే ప్రతి సంవత్సరం ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయా లేదా, దాంట్లో భాగంగా మన badvel నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాలం అయిపోయింది కాబట్టి మళ్ళీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో మనకు బొజ్జా రోషన్న కమలం గుర్తుపై మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు వేయాలి బొజ్జా రోషన్న గారికి? ఒకసారి ఆలోచించండి అమ్మా. ఉచిత బియ్యం ఇచ్చేది ఎవరమ్మా? ఇప్పుడు మోడీ గారి. ఇప్పుడు మీకు నేను ప్రతి నెల వచ్చానే లేదా ఉచిత బియ్యం? ఈ బియ్యం మళ్ళీ 5 సంవత్సరాలు ఇస్తున్నారు. అంగన్వాడీ సెంటర్లకు, అంగన్వాడీ వర్కర్లకు, ఆశా వర్కర్లకు జీతాలు ఇచ్చేది మోదీ ప్రభుత్వం. ఇది కేంద్ర ప్రభుత్వం నిధులు. ఇలానే మనకు సిమెంట్ రోడ్లు కానీ, గ్రామీణ ఉపాధి హామీ కింద ఈ గ్రామ సచివాలయాలు కానీ, ఆర్కేబీ సెంటర్లు కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంతోనే ఇవన్నీ కూడా సాధ్యమవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది. వచ్చేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే ఇక్కడ లోకల్లో వీళ్ళు ఏం చేసినట్టే వీళ్ళ బొమ్మలు వేసుకొని వీళ్ళు ఆటోల మీద స్టిక్కర్లు వేసుకొని నడుపుతున్నారు. రూపాయి బియ్యం వస్తానా అక్క? రూపాయి బియ్యమ్మా 8 నెలలు అయినా రాలేదు. ఓన్లీ ఉచిత బియ్యం వస్తానాయి. ఒక నిమిషం వినండి అమ్మా, 1 మినిట్, 1 మినిట్ అక్క. ఓన్లీ ఉచిత బియ్యమే వస్తాయి, మోదీ బియ్యం కేంద్ర ప్రభుత్వాన్ని వస్తాయి. రూపాయి బియ్యం రావడం లేదు. రూపాయి బియ్యం వస్తే మనకు 20 కేజీలకు 20 కేజీలు, 40 కేజీలు రావాలా? అమ్మా ఇప్పుడు ఏం చేసినారు గవర్నమెంట్? ఏమైందంటే రూపాయి బియ్యం ఎత్తేసి ఓన్లీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యమే ఉచిత బియ్యమే ఇస్తున్నారు. ఈ బియ్యము మళ్ళీ 5 సంవత్సరాలు ఇచ్చానమ్మా. మళ్ళీ ఒక నిమిషం అమ్మా, మళ్ళీ 5 సంవత్సరాలు ఇదే బియ్యం ఇస్తున్నారు. ఏమ్మా ఇలా మనకు ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మోదీ ద్వారా. అలాగనే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం వల్ల మనకు జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటే, సూపర్ సిక్స్ మహాశక్తి పథకం కింద 3 సిలిండర్లు మనకు ఉచితం ఇస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంవత్సరానికి.
సంవత్సరానికి.
అలాగే మనకు స్త్రీ ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు పింఛన్ రాని వాళ్ళకందరికీ కూడా ఆడబిడ్డగా ఎవరైతే నమోదయ్యారో అందరికీ 1500 రూపాయలు ఇస్తుంది 50 ఏళ్ళ వయసు వరకు.
50 ఏళ్ళ వయసు వరకు.
అలాగనే మనకు పింఛను కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకి 60 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు కుదించడం అయింది. అంటే దీని ద్వారా లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుంది. తద్వారా కూడా పింఛను కూడా పెంచినారమ్మా 4000. మీరు 200 రూపాయల పింఛన్ను 2000 చేసిన ఘనుడు ఎవరంటే చంద్రబాబు నాయుడే పెంచింది. కాకపోతే ఈయన అంచెలంచెలుగా 250 250 ఇచ్చా ఫస్ట్ 3000 అని చెప్పేసి 4 సంవత్సరాలు సాగదీసి 3000 రూపాయలు ఇచ్చిన ఇది ఈయన. ఎన్ని వ్యత్యాసాలు గమనించండి. మళ్ళీ మనం ప్రభుత్వం వచ్చే 4000 రూపాయలు ఇస్తుంది. అది కూడా ఈ 3 నెలలది కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది 3000 బ్యాలెన్సు, తర్వాత 4000 రూపాయలు. మీరు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఫస్ట్ పింఛన్దారుడికి 7000 రూపాయలు వస్తుంది. అలానే మనకు తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలు చదివితే అంతమందికి 15,000 రూపాయలు అమౌంట్ వస్తుందమ్మా. ఎంతమంది చదివితే అంతమందికి 15,000 రూపాయలు అమౌంట్. అంటే మన ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే 45,000, నలుగురు ఉంటే 60,000, ఇద్దరు ఉంటే 30,000, ఒక్కరు ఉంటే 15,000 ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. తద్వారా మనం గతంలో ఏమైంది, అమ్మఒడి అని చెప్పాడు, అందరి బిడ్డలకు ఇస్తాడు అనుకున్నారు, అందరూ మోసపోయినాం, నిజంగా మోసపోయినారు అందరూ. లాస్ట్కు కడానా ఒక బిడ్డకే ఇచ్చేది పెట్టినాడు. ఆ ఒక్క బిడ్డ కూడా 15,000 అనేది 13,000 ఇచ్చి కాలం చెల్లిపుచ్చుకున్నటువంటి ఇది ఆయన మోసపూరితమైన వాగ్దానం. అదేవిధంగా మనకు యువగళం ద్వారా ఇంట్లో చదువుకునే పిల్లలకి 3,000 రూపాయలు ఇస్తుందమ్మా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే. అలాగే మనకు యువగళం ద్వారా 20 లక్షల ఉద్యోగాలు, మన బిడ్డల భవిష్యత్తు కోసం 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదానికి హామీ చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మనకు వ్యవసాయదారులకు పట్టాదారు పాస్బుక్ ఉంటే వ్యవసాయ పెట్టుబడిదారుగా పెట్టుబడి సహాయం కింద 20,000 రూపాయలు అన్నదాత పథకం కింద మనకి ఇస్తుంది మన ప్రభుత్వం. ఇలా ఈ కార్యక్రమాలన్నీ మనం సజావుగా సాగాలి, మన సంక్షేమం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారి, మోడీ గారి, జనసేన అధినేత పవన్ గారు ముగ్గురు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జా రోషన్న గారికి ఇక్కడ కమలం గుర్తు కేటాయించిందమ్మా. స్వాతంత్రం తర్వాత ఇక్కడ వచ్చింది మనకు ఫస్ట్ కమలం రావడం భారతీయ జనతా పార్టీ గుర్తు. మహా పుణ్య కార్యక్రమం, మహా పవిత్రమైన కార్యక్రమం. ఎందుకంటే దేశ రక్షణ కోసం అహర్నిశలు పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. తద్వారా మనం కూడా సహకరించినట్టు ఉంటుంది మోడీ గారికి. మీరు కమలం గుర్తుకు ఓటేయడం వల్ల badvel నియోజకవర్గంలో బొజ్జా రోషన్న గెలుపు సాధ్యమవుతుంది. తద్వారా ఎవరేమన్నా చెప్పండి, కేంద్రంలో ఖచ్చితంగా మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు మెండుగా దండుగా ఉన్నాయి. ఆయనకు ఎవరు ధీటుగా కనిపించలేదు దేశవ్యాప్తంగా.
మామా
ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు, మనది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు మన badvel నియోజకవర్గానికి అత్యధికమైన నిధులు, అభివృద్ధి జరుగుతుంది.
అదే 3 కేజీ ఆరు.
అభివృద్ధి జరిగే క్రమంలో కార్మికునికి సంబంధించిన అమౌంట్ కార్మికునికి వస్తుంది. ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతాం. ఎందుకంటే కూలీ పోతే కూలీ ఇస్తారా లేదమ్మా? ఒక రోడ్డు వేసినప్పుడు, ఒక బిల్డింగ్ కట్టినప్పుడు కూలీ ఇస్తారా లేదా?
చెర్లో కోడూరు చెర్లో పట్టుకొని ఇట్రా.
అవన్నీ కూడా మనకు కావాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులు వడివడిగా ప్రవహించాలంటే ఖచ్చితంగా మనం కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
సరేలే.
ఒక పక్క దార్శనికుడు, దూరదృష్టి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు, ఒక పక్క శత్రు దేశాలకు వణుకు పుట్టేటువంటి మోడీ గారు, ఇద్దరు ఏకమైనటువంటి ఉమ్మడి గుర్తుగా మనకు కమలం గుర్తు వచ్చిందమ్మా. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా, అలాగనే బొజ్జా రోషన్న గారి కమలం గుర్తుపై ఒక ఓటు, కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి వేయించి అఖండమైన మేయర్తో గెలిపిస్తారని మీకు అందరికీ పాదాభివందనం చేస్తూ సవినయంగా తెలియజేసుకుంటున్న తల్లి, ఆలోచించండి.
ఒక ఆటో పెట్టుకొని మిగతాది పనులు. అది చెప్పిన 10,000 అమౌంట్ ఇచ్చేస్తాను దానికి.